నాకీ ఇంకా ఎంతమందున్నారో తెలీదు. ఒక్కొక్కరు బాధితులొస్తూ ఉంటే ఇంతమందున్నారా అని నేనే ఆశ్చర్యపోతున్నా.
ఓకే. ఇప్పుడు అందరి దగ్గర మనీ తీసేసుకొని ఇప్పుడు అందరిని మోసం చేస్తున్నాడు అని మీరు అంటున్నారు కదా!
అవును.
ఇంకా ఎంతమంది అంటే మన తెలుగు రాష్ట్రంలో, మన సౌత్ ఇండియాలో కాకుండా నార్త్ ఇండియాలో గూడా మంచి ఫేమస్ నేను చాలా ట్రెండింగ్‌లో ఉన్నా అని చెప్పి చెప్పుకుంటున్నాడు గదా! ఈ అఘోరి శ్రీనివాస్.
హ్మ్.
అక్కడ ఎంతమంది ఉండుండుంటారు? మీకు తెలిసే ఉండిద్ది గదా! సో, రీసెంట్‌గా ఆహ్, కొంతమంది సెలబ్రిటీస్‌కి రా ఆహ్, రాజకీయ నాయకులకి పూజలు చేశాను అంటున్నారు కదా!
నాకు ఐడియా లేదు మేడం.
వాళ్ళ గురించి ఏమన్నా మీకు ఐడియా ఉందా?
హ్మ్. నాకవేం చెప్పేవాడు గాదు.
ఓకే. అంతా పర్సనల్‌గా పెట్టుకునేటోడు.
చెప్పేవాడు గాదు. పర్స్ ఆ! అది తనకి ఒక్కొక్క ఫోను ఒక్కొక్కరికి అంటుండే.
ఓకే.
ఒక మూడో, నాలుగో ఫోన్లు జూసాను నేను.
అంటే స్పెషల్‌గా ఈ కాంటాక్ట్ నంబర్స్ ఆడవాళ్ళకి, ఈ కాంటాక్ట్ సెలబ్రిటీస్‌కి ఇట్లా ఇట్లా డివైడ్ చేసుకొని పెట్టుకునేటోడా?
ఆ! అయితే అట్లనే చెప్తుండే. అవును.
ఓకే.
హ్మ్.
సో, ఆహ్, చాలా మంది అంటున్నారు ఈ అఘోరి ఒక పెద్ద కామాంధుడు. వాడికొక అంగమే లేదు తప్ప రిమైనింగ్ అంతా మగవాళ్ళు ఎలా ఉంటారో అలానే ఉంటారు అని అంటున్నారు.
<giggles>
సో, దాని పైన మీరే కొంచెం ఆయనకి క్లోజ్‌గా ఉండుంటారు కదా! మీరేమంటారు?
చెప్పింది. అవును. చెప్పింది. వాళ్ళు చెప్పింది నేను. కామాంధుడే.
నిజమే అండి. ఓకే.
నిజమే.
ఇప్పుడు ఈ వర్షిణి ఎవరైతే ఉన్నారో ఇరవై మూడు సంవత్సరాల అమ్మాయి అంటే అఘోరిని ఏం చూసి ఇష్టపడి వెళ్ళింది అనంటారు? మీరంటేనేమో దైవ భక్తితో వెళ్లారు అని అంటున్నారు. మీరు కూడా చూస్తున్నారు కాబట్టి తనని కొన్ని రోజుల నుంచి మీరేమనుకుంటున్నారు తన గురించి?
నాకైతే ఆమె గురించి తెలీదు గానీ, నేనైతే తన దగ్గర మనీ అట్లాంటిదుంది. అందుకే వెళ్ళిందని నేననుకుంటున్నా.